అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. ఇది పాత పాట. ఇప్పుడు దీన్ని ఎట్లా పాడుకోవాలో తెలుసా? పోనంటే పోతనిలే, పోతంటే పోననిలే, లీడర్ల మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
ఆ సేమ్ ఇట్లనే ఉన్నదుల్లా తెలంగాణలో రాజకీయం ముచ్చట. ఇవాళ ఈ పార్టీలో ఉన్న లీడరు రేపు ఆ పార్టీలో కనపడుతున్నాడు, ఆ పార్టీలో ఉన్న లీడరు ఆ తెల్లారి ఇంకో పార్టీ కండువాలో కనిపిస్తుండు. ఇషి ఇదేం రాజకీయమో ఏమో పోండ్రి. నిన్నటిదాకా గులాబీ జెండానే నా గుండెకాయ, పానం పోయినా పార్టీ ఇడిచేది లేదని తొడలు కొట్టిన లీడర్లంతా ఇప్పుడు మెడల కండువాలు మార్చుకుంటున్నారు. సేమ్ గిట్లనే కారు గుర్తు మీద గెలిచిన బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ pocharam srinivas reddy సారు ఏజిల బారైనా పార్టీ కూడా గట్టిగానే దుంకిండు. శుక్రవారం నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ సారు పోచారం సార్ ఇంటికి పోయి కూర్చొని మంచి చెడ్డ ముచ్చట్లు మాట్లాడుకొని కాంగ్రెస్ కండువా మెడలేసుకొని మీడియా ముంగల్కి వచ్చి ఇగో ఇట్లా మాట్లాడిర్రు.
వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం.
ఓరక్క ఇదెక్కడ పంచాయతీ? నువ్వు పార్టీ మారితే మారుతీవి కానీ ఈ ఆరు నెలల్లో వ్యవసాయం చేసేటోళ్లకు రేవంత్ సార్ సర్కార్ మంచిగా చేసిందంటేనే దేంతో నవ్వాలనో అర్థమైతలేదు. కేసీఆర్ పెట్టిన రైతు బంధు పైసలు ఏడు వేల ఆరు వందల కోట్లు మింగి ఆరు నెలలు రైతులను అరికోస పెట్టిండ్రు. కరెంటు సక్కగియ్యక, కాలువలలో నీళ్లు సక్కగియ్యక పంట పొలాలన్నీ ఎండబెట్టిర్రు. ఆడనో ఈడనో పండిన పంటను సుతం కొనక వ్యవసాయం చేసేటోళ్లను మస్తు తిప్పలు పెట్టిర్రు. కుర్చీలో కూసోంగానే డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని మళ్ళా ఆగస్టు పదిహేనుకు ఆయిదా పెట్టిండు. కేసీఆర్ ఎకరానికి పదివేలే ఇస్తున్నాడు, నేను ఎకరానికి పదిహేను వేలు ఇస్తానే అధికారంలోకి వచ్చి ఉన్నదానికే ఎసరు పెట్టే కాడికి వచ్చింది కథ. అయిందా మెడల కండువా మారంగానే మెదట్ల పురుగు వలిచిందా ఏంది మీకని అడుగుతున్నారు ఈ ముచ్చటెరకైన అన్నదాతలు. ఇట్లా పిసపిస మాట్లాడినందుకే అప్పట్లో ఇదే రేవంతం సారు గీ పోచారం సారును ఏమన్నాడో చూడుండ్రి.
పోచారం ఆయన కొడుకులు తలా ఓ దిక్కు ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను నిడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేసి మేస్తాయి. ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా. అచ్చోసిన ఆంబోతులాకున్న నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా ఇక్కడ?
చూసిండ్రు కదా, ఆంబోతులు దున్నపోతులని రేవంతం సారు అప్పట్లో ఎవరు తిట్టిండో. ఆ పోచారం సారు వాళ్ళ కొడుకులు నేనుల్లా రేవంతం సార్ అరుచుకున్నది. ఇప్పుడు గాయన రాజకీయం కోసమే కాటికి కాల్ చాచే ఏజ్లా పోచారం సారు కాంగ్రెస్ కండువా కప్పుకుండా అని సోషల్ మీడియాలో మస్తు మాట్లాడుకుంటున్నారు. అట్లా కొడుకు కోసం అని చెప్తే ఇజ్జత్ పోతుందని రైతుల కోసం పార్టీ మారుతున్నా అని చెప్పుకున్నాడు కావచ్చు పాపం.
ఇక జనానికి ఇచ్చిన హామీలు అమలు చేసుడు మీద సోయి లేదు కానీ గిట్ల మా పార్టీ ఎమ్మెల్యేలను కొనకపోతావా అని బాల్కసుమను, బాలరాజు, విద్యార్థి సంఘాల లీడర్లు అంతా కలిసి పోచారం సారుల ఇంటికి పోయి జనంతా లొల్లి చేసేసరికి ముఖ్యమంత్రి వారు పోలీసు వాళ్ళ మీద మస్తు గరమైందట. మా డ్యూటీకి అడ్డం తగులుతారా అని అందరిని పట్టుకపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు.